ఈరోజు ఆదోని విద్యార్థి జేఏసీ ఆధ్వర్యంలో ఏదైతే ఆదోని పట్టణంలో మెడికల్ కళాశాల పనులు ఆ, నిలిపేసిన పనులు వెంటనే గురి ప్రారంభించాలని చెప్పేసి ఈరోజు ఆదోని ఆ, నియోజకవర్గ శాసనసభ్యుల కార్యాలయం ముట్టడించడం జరిగింది. విద్యార్థి సంఘాలుగా ఈరోజు రా- ఈ రాష్ట్ర ప్రభుత్వానికి స్థానిక ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఒకటి మేము విజ్ఞప్తి చేస్తాం. ఈరోజు ఏదైతే మెడికల్ కళాశాల పనులు ప్రారంభ ఆ, గురు ఆ, నిలిపివేసి దాదాపు ఆరు నెలలు వస్తుంది. ఈ రోజు అసెంబ్లీలో ఎక్కడ మాట్లాడిన పరిస్థితి మనకు కనబడుతుంది. లేదా అనేక సార్లు నా- విద్యా ఈ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నాలో నారా లోకేష్ గారు కలిశారు ఈ ఎమ్మెల్యే గారు. ఇంతవరకు ఎక్కడంటే ఆయన ఆయనతో స్పందించలేని పరిస్థితి. అట్లనే ఈరోజు అనేక సమస్యల పైన మాట్లాడుతున్నారు తప్ప ఎందుకు మెడికల్ కాలేజ్ పనుల పైన మాట్లాడలేదని చెప్పేసి మేము ఆదరణ విద్యార్థి చేసి మేము అడుగుతున్నాం ఎమ్మెల్యే గారిని. అదేవిధంగా ఈరోజు ఎమ్మెల్యే గారు చెప్పిన సందర్భంగా ఒకే అడుగుతున్నాం. ఈరోజు ఇప్పటికే మన గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ముఖ్యమంత్రి ఉన్నాడు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చారు, మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి వచ్చారు. ఇప్పుడు ఇప్పటికే ఏడేడు కళాశాలలు అనేక ఉన్నాయి. అనేక ఏడే కళాశాలలు ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజ్ ఉంది. దాదాపు డిగ్రీ చదవాలంటే ఒక విద్యార్థి పన్నెండు రూపాయలు చెల్లించాలి. ఇప్పుడు అదే ఎమ్మెల్యే గారు అంటున్నారు పీపీ పీపీ విధానం ద్వారా తెస్తే ఎటువంటి రూపాయి చెల్లించే పరిస్థితి లేదని చెప్పేసి. అంటే ఇప్పుడు ఇప్పుడు ఇంప్లిమెంట్ కాకుండా విధానం భవిష్యత్తు ఎట్లా ఇంప్లిమెంట్ అవుతుందని చెప్పేసి మేము ఎమ్మెల్యే గారిని అడుగుతున్నాం. కాబట్టి పీపీ విధానాన్ని ఆ, వెనక్కి తీసుకొని తక్షణమే ప్రభుత్వము నడపాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం. ఇప్పటికీ ఈ అకాడమిక్ ఇయర్ పులివెందుల నియోజకవర్గ సంబంధించి మెడికల్ సంబంధించి యాభై సీట్లు రాష్ట్ర ప్రభుత్వం కేట- కేంద్ర ప్రభుత్వం కేటాయించినటువంటి యాభై సీట్లు ఈరోజు మేము నడిపలేమని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చేతులు ఎత్తి ఈరోజు ఆ, కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాసిన పరిస్థితి మనకు కనబడుతుంది. ఈ అకాడమిక్ ఇయర్ దాదాపు ఏడు వందల సీట్లు రా- రాష్ట్ర వ్యాప్తంగా పేద విద్యార్థులు ఏడు వందల మెడికల్ సీట్లు నష్టపోయారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఈ కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించి మెడికల్ కాలేజ్ ప్ర- ప్రారంభించి తక్షణమే విద్యార్థులు న్యాయం చేయాలా, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆన్ చేయడానికి మనం విద్యార్థి జేఏసీగా శ్రీకారం చుడతామని చెప్పి తెలియజేస్తూ ఆదరణ విద్యార్థి జేఏసీ కన్వీనర్ శ్రీనివాసులు.